నమస్తే, నా పేరు హారిక. బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా మారబోతోంది అన్న వార్తలు బాగా వినిపిస్తున్నాయి. సో దీన్ని వివరించడానికి, దీన్ని విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే అనాలిసిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆల్రెడీ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా చేశారు, మళ్ళీ బీఆర్ఎస్ని టీఆర్ఎస్ చేయబోతున్నారు అని వినిపిస్తుంది. అంటే ఎలా చూడొచ్చు? అంటే నిజమేనా?
యా, నిజమే అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన స్టేషన్ ఘనాపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి దీన్ని చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే కేడర్లో విపరీతమైన నెగిటివిటీ వచ్చింది, బీఆర్ఎస్ అనే పేరు మార్చడం వల్లే మనం ఓడిపోయామని చెప్తున్నారు. సో దీన్ని మళ్ళీ టీఆర్ఎస్గా మారిస్తే మనం నెక్స్ట్ ఎన్నికల్లో గెలిచే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. ఇది నేను కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తానని అన్నాడు. కానీ మనకి ఇన్సైడ్ స్టోరీ ఏంటంటే అసలు కేసీఆర్ చెప్పించాడు ఇదని. అంటే కేసీఆర్ డైరెక్ట్గా పేరు మారిస్తే బాగుండదు కాబట్టి కేడర్ నుంచి, నాయకత్వం నుంచి డిమాండ్ వచ్చింది, ఈ డిమాండ్ని నేను గౌరవిస్తూ మారుస్తాను అని చెప్పడానికి కేసీఆరే ఇది చేయిస్తున్నాడు. కేడర్ నుంచి డిమాండ్ వచ్చేది అయితే ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, గత ఎలక్షన్లు అయ్యి కూడా 1 మంత్ అయిపోయింది. అంటే ఇప్పుడు మొత్తం ఏంటంటే కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు. పబ్లిక్గా చూసుకున్నప్పుడు ఎటువంటి పబ్లిక్ స్టేట్మెంట్లు కానీ సభలు కానీ ఏమీ చేయలేదు ఆయన.
అవును.
మధ్యలో ఆయనకి యాక్సిడెంట్ కూడా అయింది, రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయన ఏంటంటే రోజు కూడా డిఫరెంట్ కేడర్తో, నాయకత్వంతో మాట్లాడుతున్నాడు. అసలు ఓడిపోవడానికి కారణాలని చాలా ఆనెస్ట్గా విశ్లేషించుకోవాలి. బయట పబ్లిక్కి చెప్పేది ఏదో చెప్తారు వీళ్ళు కారణాలు. పబ్లిక్ ఏం చెప్పాడు ktr? కాంగ్రెస్ 420 దొంగ హామీలు ఇచ్చింది, మా మీద దుష్ప్రచారం చేసింది అనేది ఒకటి. రెండోది వచ్చి కొన్ని చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంది, దానివల్ల కూడా మేము ఓడిపోయాం అనేది. ఈ కారణాలు మాత్రమే ktr బయటికి చెప్పాడు.
ఓకే.
కానీ వాళ్ళ హానెస్ట్గా విశ్లేషించుకున్నప్పుడు వాళ్ళు ఓపెన్గానే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఎందుకంటే ఇప్పుడు ఓటమి గురించి ఎప్పుడైనా కూడా మనం ఎందుకు గతాన్ని రివ్యూ చేసుకుంటాం, గతం నుంచి కొన్ని గుణపాఠాలు తీసుకొని వీటిని రిపీట్ చేయకుండా. ఎప్పుడైనా మనుషులైనా పార్టీలైనా ఏం చేస్తాయంటే కొన్ని తప్పులు చేస్తాయి. ఈ తప్పుల్ని గుర్తిస్తే ఈ తప్పుల్ని రిపీట్ కొత్త తప్పులు చేస్తారు ఎవరైనా. కానీ పాత తప్పులే చేయకుండా ఉండడానికి ఈ రివ్యూస్ అనేవి పనిచేస్తాయి. అందుకని తప్పులే జరగకూడదంటే పనే చేయకూడదని సామెత ఉంది. నువ్వు పని చేస్తే తప్పులు చేస్తాం. కాకపోతే ఏంటంటే ఆ తప్పులు ఎందుకు జరిగాయి, మన వల్ల మన వైపు నుంచి ఏం తప్పు జరిగింది, లేకపోతే పరిస్థితులు ఏమన్నా మనకి ప్రతికూలంగా ఉన్నాయా, ఆ ప్రతికూలమైన పరిస్థితులు మనం అర్థం చేసుకొని దాన్ని విరుగుడుగా మనం వ్యూహాలను రచించడంలో ఫెయిల్ అయినామా, ఇవన్నీ సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దానివల్ల పాత తప్పులు రిపీట్ కాకుండా కొత్త తప్పులు చేయడానికి రెడీ అవుతాం. సో ఇది కేసీఆర్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో ఒకటి ఏంటంటే అందరూ కూడా అభిప్రాయం చెప్పింది, నిజానికి అప్పుడు కూడా టీఆర్ఎస్ పేరు మార్చడం అప్పుడు కూడా అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి, ఎందుకంటే టీఆర్ఎస్ తెలంగాణ ఈ రెండు ఒకటే అన్న నెరేటివ్ని బలంగా తీసుకెళ్లారు. టీఆర్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు తెలంగాణ ద్రోహులు అనే ఒక వెర్షన్ని బలంగా తీసుకెళ్ళగలిగారు. అది ఎప్పుడైతే బీఆర్ఎస్ అయిందో ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వదు. రెండవది, తెలంగాణ తెరలు ఇక్కడ వచ్చి పనిచేయడానికి కానీ లేకపోతే వేరే రాష్ట్రం వాళ్ళు ఏమన్నా విమర్శించినా కానీ ఈ టీఆర్ఎస్ అనే పేరుని ఉపయోగించుకొని తెలంగాణ సెంటిమెంట్ రగిలించగలిగారు. అదే బీఆర్ఎస్ అయినాక వీళ్ళే వేరే రాష్ట్రాలకు వెళ్తున్నప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళు ఇక్కడ ఎందుకు రాకూడదు అనే ప్రశ్న వస్తుంది. సో చంద్రబాబు విషయము, చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ IT ఉద్యోగులు నిరసన తెలియజేసినప్పుడు ktr మీకు ఎక్కడేం పని, మీ రాష్ట్రానికి మీరు వెళ్ళండి అన్నప్పుడు కూడా ఇదే విమర్శ వచ్చింది. మీరు బీఆర్ఎస్ అని పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో కూడా మీ వింగ్ని స్థాపించారు, ఇటు గోవాకి వెళ్ళారు, ఇటు మహారాష్ట్రలో మీ కమిటీ పెట్టారు, ఇవన్నీ మీరు వేరే రాష్ట్రాలకు వెళ్తున్నప్పుడు వేరే రాష్ట్రాల్లో తెలంగాణలోకి ఎందుకు రాకూడదు, ఇది భారతదేశంలోనే కదా ఉంది అన్న ఒక వాదన తీసుకొచ్చారు. అంటే డిఫెన్స్లో పడింది బీఆర్ఎస్ అనే నేమ్ వల్ల. అయితే కేసీఆర్ ఎందుకు పెట్టాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బీఆర్ఎస్, ఆయనకి ఇవన్నీ తెలీదా అంటే ఆయన ఏం అనుకున్నాడంటే మనం సెంట్రల్ లెవెల్లో పనిచేద్దాం, ktr ని ఇక్కడ సీఎంగా పెట్టచ్చు, మనం అట్లా వెళ్దాము అనేది ఆయన అనుకున్నాడు, విస్తరిద్దాం అనుకున్నాడు. దానికి సంబంధించి అప్పుడు ఏంటంటే అప్పుడు ఇంకా ఇండియా కూటమి ఏర్పడలేదు కాబట్టి ఒక వ్యాక్యూమ్ ఉంది సెకండ్ థర్డ్ ఫోర్స్లో. సో ఇటు కాంగ్రెస్లో అటు బీజేపీలో వెళ్ళని పార్టీలు కొన్ని ఉన్నాయి. సో ఆ పార్టీలు మనం ఆర్గనైజ్ చేద్దాం అనేది కేసీఆర్ అనుకున్నాడు. తృణమూల్ పార్టీ లాంటి వాటిని, కుమారస్వామి ఇలాంటి వాళ్ళని అనుకున్నాడు కేసీఆర్. వాళ్ళని పోయి కలిశాడు కూడా. అయితే అది అనుకున్న స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. ఎందుకంటే ఇవాళ ఇండియన్ కాంటెక్స్లో బీజేపీని ఎదుర్కోవాలంటే అందరూ ఏకమవ్వాలి తప్ప విడివిడిగా ఉంటే బీజేపీకే లాభం, అది కాంగ్రెస్కి లాభం లేదు. అప్పుడు కూడా కేసీఆర్ మీద కూడా విమర్శలు వచ్చాయి, ఇతను బీజేపీ కోసమే బీ టీమ్గా పనిచేస్తున్నాడు, ఇప్పుడు బీజేపీ ఏతర కాంగ్రెస్ ఏతర ప్రతిపక్షం అంటే అర్థమేమి, ఫైనల్గా బీజేపీ వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో యాంటీ ఇన్కంబెన్సీ ఓటు, అది చీలడానికి కేసీఆర్ ఈ ప్లాన్ చేస్తున్నాడు అనేది కూడా చెప్పారు. మరి కేసీఆర్కి ఏం లాభం అది చీలడం వల్ల అంటే బీజేపీతో స్నేహంగా ఉండడం కేసీఆర్కి అవసరం. కేసీఆర్కి సంబంధించిన కుంభకోణాలు కావచ్చు అవన్నీ బీజేపీ చేతుల్లో ఉన్నాయి. అట్లాగే కవిత లిక్కర్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధానమైన ముద్దాయి కవితనే. ఎందుకంటే ఈమె సౌత్ గ్రూప్ అంటారు దాన్ని. సౌత్ గ్రూపుకు అనుగుణంగా అసలు ఆ పాలసీ రూపొందించిందే కవితకు సంబంధించిన వాళ్ళు వెళ్ళి ఢిల్లీలో ఆ పాలసీ రూపొందించి కవిత లిక్కర్ గ్రూప్కే అక్కడ మేజర్గా మేలు జరిగేట్టుగా చూసుకున్నారు. కాబట్టి ఈమె ఖచ్చితంగా అరెస్ట్ అవుతుంది, ప్రూఫ్స్ ఉన్నాయి. అరెస్ట్ అయ్యడమే కాకుండా జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. అదేమన్నా జరిగితే ఈమె ఎక్కువ కాలం జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. దానికి కేసీఆర్ రెడీగా లేడు. సో వీటన్నిటి రీత్యా ఆయన కాంప్రమైజ్ అయ్యాడు, బీజేపీతో కుమ్మక్కయ్యాడు అనే ఒక వాదన వచ్చింది. ఏదేమైనా బీఆర్ఎస్ అనే పార్టీ పేరు మారడం వల్ల ఖచ్చితంగా డ్యామేజ్ అయితే జరిగింది.
అంటే చాలామంది అనుకున్నారు కూడా, అంటే మన అంటే టీఆర్ఎస్ అంటేనే మనది, మన పార్టీ అని చెప్పేసి అంటే ఊళ్ళల్లో జనరల్గా పబ్లిక్ అనుకునేది.
ముఖ్యంగా యా అవును అవునవును
అంటే మాది టీఆర్ఎస్ అంటే మా ప్రభుత్వం, మా పార్టీ అన్నట్టు ఉంటుండే. ఇప్పుడు సడన్గా బీఆర్ఎస్ మార్చేసరికి అది ఎవరిదో అన్నట్టు అయిపోయింది అని.
యా అదే ఒక ఎస్ట్రేంజర్ అంటారు కదా, ఒక పరాయి అన్న ఫీలింగ్ వచ్చింది, ఓన్ చేసుకోవడంలో ఇబ్బంది అయింది.
అవును.
సో ఎందుకంటే టీఆర్ఎస్ అంటేనే తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ, అందుకనే టీఎస్ అని కూడా పెట్టారు విడి అక్షరాలు. టీఆర్ఎస్ మామూలుగా టీజీ అని పెట్టాలి తెలంగాణ అయితే, టీఎస్ అని ఎందుకు పెట్టారంటే టీఆర్ఎస్ కలిసి వస్తుందని. అప్పుడు ఇప్పుడు అది కూడా రేవంత్ రెడ్డి మార్చే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఆయన మేము వస్తే టీజీ చేస్తామని కూడా చెప్పారు ఆయన. సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు టీఆర్ఎస్కి తెలంగాణకి భేదం లేకుండా రెండు ఒకటే అన్న పరిస్థితిలో ఉన్నాయి. కానీ ఇప్పుడు దాన్ని మార్చేయడం వల్ల ఏమైందంటే ప్రజలు ఓన్ చేసుకునేది పోయింది. చాలామంది కన్ఫ్యూజ్ కూడా అయ్యారు, బీఆర్ఎస్ ఏంది ఇది, టీఆర్ఎస్ ఉండదా ఇంకా అని ఒక బాధ వాళ్ళకి కలిగింది ప్రజల్లో.
అవును.
ఈయన అవేం పట్టించుకోలేదు. ఈయన ఏమనుకున్నాడంటే కేసీఆర్ మనం ఏం చేసినా తెలంగాణ సమాజం మనం సపోర్ట్ చేస్తుంది అన్న ఉద్దేశంతోనే ఈయన ఉన్నాడు. ఎందుకంటే 10 ఏళ్ళుగా ఆయన అలాగే ఆయన ఏం చేసినా సపోర్టే దొరికింది ఆయనకి. ఆయనకి ఎక్కడా కూడా ఓటమి అనేది లేకుండా పోయింది. అనేక సార్లు ఆయన రిజైన్ చేసి కూడా అప్పుడు కూడా తెలంగాణ ఏర్పడక ముందుగా కూడా ఆయన రిజైన్ చేసి ఎన్నికలకి వెళ్ళడం, గెలవడం ఆయనలో ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసింది అని చెప్పచ్చు. తెలంగాణ సమాజం కేసీఆర్ ఏం చెప్తే అదే ఆడుతుంది, నేను లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్ వెళ్తుంది అన్న అనుకున్న ధోరణిలో ఉన్నాడు. నాకు ఎదురు లేదు అనుకున్న ధోరణిలో ఉన్నాడు. ఎదురుగా ఉండేది ఆయనకి బండి సంజయ్, రేవంత్, వాళ్ళిద్దరూ ఆయనకి పెద్దగా ఆనలేదు లీడర్స్గా. సో అది ఇంకా బండి సంజయ్ని బీజేపీ పక్కన పెట్టడం, దాంతో రేవంత్ రెడ్డికి మైలేజ్ రావడం, రేవంత్ రెడ్డి కూడా అగ్రెసివ్ వెళ్ళడం, కాంగ్రెస్ అధిష్టానం కూడా కరెక్ట్గా స్ట్రాటజీలు వేయడం, ఇవన్నీ వర్కౌట్ అయినాయి. సో ఇప్పుడు ఈ రీజన్స్లో వన్ ఆఫ్ the reasons వచ్చి BRS.
BRS.
So అందుకని ఇప్పటికిప్పుడు ఒకవేళ మార్చాలనుకున్నా ఈ లోక్సభ ఎన్నికల లోపలైతే మార్చలేరు. ఇప్పుడైతే బీఆర్ఎస్ పేరుతోనే వెళ్ళాలి, ఇంకెందుకంటే నోటిఫికేషన్ వచ్చేపోతుంది నెక్స్ట్ మంత్ అలాగా. సో కాబట్టి ఇప్పటికిప్పుడు కష్టం అది, ఎందుకంటే మార్చడానికి కావాల్సిన లీగల్ తతంగాలు అంతా ఉంటాయి కదా. సో అందుకని ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్గా మార్చి మళ్ళీ దాన్ని రిజిస్ట్రేషన్ చేసి, ఇప్పుడు ఎందుకంటే టీఆర్ఎస్ ఖాళీగా ఉందని ఆల్రెడీ ఎవరో రిజిస్ట్రేషన్ కూడా చేశారు. సో టీఆర్ఎస్ కూడా ఇప్పుడు ఖాళీగా లేకపోవచ్చు, వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని మేము ఇప్పుడు వదులుకుంటున్నాం అని చెప్పించుకోవాలి, ఇవన్నీ ఉంటాయి సంఘాలు. సో ఏదేమైనా మళ్ళీ టీఆర్ఎస్ పేరుతో చేసి తెలంగాణ సెంటిమెంట్ని గట్టిగా ఇప్పటి నుంచి చేసి, ఆల్రెడీ మన ktr కానీ harish rao కానీ ఇదే చెప్తున్నారు, తెలంగాణకి కేసీఆర్ లాగా ఫైట్ చేసేవాళ్ళు ఇంకొకరు లేరు, ఎవరు కూడా తెలంగాణని నేషనల్ లెవెల్లో తెలంగాణని గుర్తింపు తెచ్చింది కేసీఆర్, కాబట్టి కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి రావాలి అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ తీసుకొచ్చి నాకు బీఆర్ఎస్ నేను త్యాగం చేస్తున్నా, నాకు తెలంగాణ ఇంపార్టెంటు, వేరే రాష్ట్రాల్లో నేను పోవడం అనేది పొరపాటు అయింది, నేను తెలంగాణ కోసం ఈ గడ్డ మీదనే ప్రాణం వదులుతాను, కైండ్ ఆఫ్ సెంటిమెంట్ని ఆయన జనంలో రగిల్చే అవకాశం కనిపిస్తుంది.
Okay, so thank you sir.
so అది. Thank you.